పచ్చదనం పరిమళించేలా అమరావతిలో గ్రీన్ ప్రణాళిక సిద్ధమవుతోంది. నవ్యాంధ్ర రాజధానిలో ప్రతి అణువు ఆహ్లాదకర వాతావరణం ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నదీ తీరాన్ని నందనవనం చేసేందుకు పచ్చదనానికి పెద్దపీట వేసేలా సర్కారు చర్యలు ముమ్మరం చేస్తోంది. దీనికోసం 8 ప్రదేశాలను గుర్తించింది. అమరావతి రాజధానిలో గ్రీన్ ప్రణాళిక సిద్ధమవుతోంది. కొండల నుంచి కాలువల వరకు ప్రధాన రహదారులు, పార్కులు ప్రతి ప్రదేశంలోనూ పచ్చదనం పరిమళించేలా చర్యలు తీసుకుంటున్నారు. గుజరాత్లోని సబర్మతీ తీరాన్ని తలదన్నేలా కృష్ణానదీ తీరాన్ని తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కృష్ణానదీ తీరంలో వరదను నియంత్రించేందుకు దాదాపు 84 అడుగుల మేర 25 మీటర్ల వెడల్పుతో గట్టు ఏర్పాటు చేయనున్నారు. దీనికి ఇరువైపులా పచ్చదనం ఏర్పాటు చేయనున్నారు. గుజరాత్లో సబర్మతీ తీరాన్ని అభివృద్ధి చేసిన హెచ్సి పటేల్ కంపెనీతో చర్చలు జరుపుతున్నారు. ప్రణాళిక ఇచ్చే బాధ్యతను ఆ సంస్థకే అప్పగించినట్లు తెలిసింది. అమరావతిలో 8 ప్రదేశాలు మొత్తం పచ్చదనంతో నిండిపోవడమే కాకుండా పర్యావరణ పరంగానూ ఆహ్లాదభరితంగానూ ఉండేలా తీర్చిదిద్దనున్నారు. సచివాలయం, ముఖ్యమంత్రి కార్యాలయం, శాసనసభ, రాజ్భవన్, న్యాయస్థానం ఇలా ప్రభుత్వ భవనాల సముదాయం వద్ద పచ్చదనం కోసం ప్రత్యేకంగా 25 ఎకరాలు కేటాయించారు. నీరుకొండ జలాశయం, నీరుకొండ పర్వతం వద్ద ప్రత్యేకంగా పచ్చదనం అభివృద్ధి చేసేందుకు భూమి కేటాయించారు. కొండవీటి వాగు నీటిని కాల్వల్లోకి మళ్లించాక ఇరువైపులా పచ్చదనం నింపనున్నారు. హైదరాబాద్లోని కేబీఆర్ పార్కు తరహాలో నగరం నడిబొడ్డున పెద్ద పార్కు ఏర్పాటు చేయనున్నారు. దీనిని ఉండవల్లి ప్రాంతంలో 800 ఎకరాల్లో విస్తరించనున్నారు. ఉండవల్లి వద్ద ఉన్న కొండపై ప్రస్తుతం చిన్న చిన్న చెట్లు, పొదలు మాత్రమే ఉన్నాయి. రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఉన్న ఈ కొండపై అటవీ అధికారుల అనుమతితో పచ్చదనం నింపే ఆలోచన చేస్తున్నారు.